Hi friends, good morning అని చెప్పాలా, గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్పాలా? నిట్ట మధ్యాహ్నం వచ్చా లైన్ ఈరోజు. ఇది అరవపల్లి లైన్ మామ. అసలు టైం కాని టైంలో వచ్చిన, ఎందుకంటే 3 రోజుల నుంచి అసలు ఇటు లైన్కి రాలేదు. లైన్కి రాకపోవటం వల్ల బాగా ఇబ్బంది అయిపోయింది. ఫోన్ల మీద ఫోన్లు చేశారు. దాంతో ఇక టైం గురించి ఆలోచించకుండా నా పని ఫ్రీ అవ్వగానే లైన్కి వచ్చేసిన. ఇది అరవపల్లిలో ఫస్ట్ అక్కడ ఒక స్టాప్ పోసినాం, ఇది సెకండ్ స్టాప్. అసలు ఈ టైంలో కూడా వాటర్ ఇంతమంది పడుతున్నారంటే నీదే షాక్. అసలు తట్టుకోలేక ఎండకి ఫ్యాన్ వేసుకున్నా, మస్తు వేడిగా ఉంది అసలు, మామూలు హీట్ లేదు, ఎండాకాలం ఉన్నట్టుంది ఎండ. టైం కరెక్ట్గా 12 ఆ టైం అయిద్ది. ఆ టైంలో అసలు ఈ టైంలో అసలు రాకూడదు అసలు లెక్క ప్రకారం. కానీ ఏంటంటే ఇప్పటికే ఇబ్బంది అయిపోద్ది, మళ్ళీ సాయంత్రం ఇంకొక లైన్ ఉంది, ఆ లైన్ అయిపోద్ది అని చెప్పి ఇటు గబగబా వచ్చేసిన. పెద్దగా క్లిప్లు కూడా ఏం తీయలేదు, ఎందుకంటే తక్కువ క్యాన్లు ఉన్నాయి. ఓన్లీ అరవపల్లిలోనే ఎక్కువ ఉన్నాయి, మిగతా సైడు గుండుగూడెం గుండంబోరు సైడ్ అసలు క్యాన్లే లేవు, అందుకే ఆ క్లిప్లు ఏం తీయలేదు. గబగబా అరవపల్లి వచ్చేసిన. అరవపల్లి నుంచి ఇటు గుండుగూడెం కూడా వచ్చేసిన, అక్కడ కూడా అయిపోయింది లైను. ఆ ఎండకి అసలు ఫోన్ పట్టుకోవడానికే చికాకు పడుతుంది ఆ హీట్కి, అందుకని క్లిప్లు ఏం తీయలేదు ఈసారి. ఈరోజు లైన్ మొత్తం ఎండలోనే అయిపోయింది. లైను మనం వచ్చినందుకు పర్లేదు, బాగానే అయింది లైన్. ట్యాంక్ కూడా చాలా మటుకు 80% ట్యాంక్ ఖాళీ అయిపోయింది వాటర్ పోసినందుకు. ఇప్పుడు ఆ ఎదర చెట్టు కిందకి తీసుకెళ్ళి బండి రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ రివర్స్ చేసేది నేను ఎప్పుడు తీయలేదు, ఈరోజు ఆ క్లిప్ తీయాలనుకుంటున్నా, ఎందుకంటే కుదరదు అక్కడ బండి ఒకేసారి హైట్ నుంచి ఒకేసారి డౌన్గా వచ్చేస్తుంది.
కానీ ఈ టైంలో లైన్కి రావటం ఏంటో మామ చెప్పు, నా పిచ్చి కాకపోతే. మిట్ట మధ్యాహ్నం పూట లైన్ ఏంటి? అయితే పొద్దున పోవాలా లేదా సాయంత్రం పోవాలా? టైం కాని టైంలో లైన్కి పోయి లైన్ కావట్లేదు లైన్ కావట్లేదు అంటే లైన్ ఎట్లా అవుతుంది? అయినా పర్లేదులే, మనకి ఎప్పుడు వచ్చేదానికంటే కొంచెం తగ్గింది. పొలం పనులకి వెళ్ళేటోళ్ళే తీసుకోలేదు, మిగతా వాళ్ళు ఇళ్ళ దగ్గర ఉండేటోళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు తీసేసుకున్నారు, అందులో ఇబ్బంది లేదు. ఓవరాల్గా నాకు అర్థమైంది ఏంటంటే వాటర్ లేకపోతే మనం ఏ టైంలో వచ్చినా పట్టేటోళ్ళు ఎలాగూ పడతారు మామ. మనమే భయపడతాం ఏ టైంలో పడితే ఎట్లా అయిద్దా ఏంటా అనేసి. ఇగో చూడు, ఇప్పుడు ఇన్ని క్యాన్లు ఈడ ఉండటానికి కారణం ఈ లైన్కి రాక నేను 3 డేస్ అవుతుంది. 3 డేస్ నుంచి లైన్కి రాలే. ఒకరోజు పని ఉండి వేరే పని మీద బయటికి వెళ్ళినా, మళ్ళీ ఒకరోజు భద్రాచలం వెళ్ళినా, అట్లా నాకు లైన్కి అనేది రావటం కుదరలేదు చాలా మటుకు. దానివల్ల ప్రాబ్లం అయింది. అప్పటికి ఫోన్ చేస్తున్నారు, నేను ఎవరినన్నా ఎవరినన్నా మనిషిని పెట్టి పంపిద్దామని చెప్పి అనుకున్నా. కానీ అది అయ్యే పని కాదు. నాకు వచ్చే లైన్ డబ్బుల మీద మనం మనిషిని పెడితే ఆ వచ్చే లైన్లో డీజిల్ పోను, అసలు వచ్చే డబ్బుల్లో అన్ని ఖర్చులు తీసేయంగా మిగిలేది ఏమి ఉండదు మనిషిని పెడితే. అది నేను వస్తే ఆ మనిషి ఆ డ్రైవర్ని పెట్టే డబ్బులే మనకి మిగులుతాయి అల్టిమేట్గా. అందుకని నేను ఇంతవరకు డ్రైవర్ని పెట్టలేదు, నేనే తిప్పుకుంటున్నా లైన్ మొత్తం. ఎనీవే లైన్ అయితే కంప్లీట్ చేసేసిన. మొత్తం మీద ఈ లైను 4 నిమిషాలు వీడియో రావడానికి కారణం లైను ఆల్మోస్ట్ ముప్పావు గంటలో ఫినిష్ అయిపోయింది. ఎందుకంటే ఈవినింగ్ అయితే కొంచెం అందరూ ఎక్కువ మంది ఉంటారు, వాటర్ క్యాన్లు కూడా కొంచెం ఎక్కువ పోతాయి. మనం కరెక్ట్గా 1 గంటకి వస్తే ఆ టైంలో ఎవరు తీసుకుంటారు, అయినా బయటికి రారు ఫస్ట్ ఆ టైంలో. అందరూ ఒక ముద్ద తిని పొలం పనులకి వెళ్ళిన వాళ్ళు అయితే పొలం దగ్గర ఉంటారు, ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు అయితే ఒక ముద్ద తిని సప్పుడు చేయక పడుకుంటారు. ఇది మామ ఈరోజు video. Thank you. Please watch, subscribe చేయండి మామ, ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి మామ, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.